చిత్తూరు జిల్లా రేణిగుంట పట్టణంలో భవన నిర్మాణ కార్మికులు ఆందోళన బాటపట్టారు. సంక్షేమ బోర్డును రద్దు, కార్మిక సంక్షేమ నిధులు దారి మళ్లించడం వంటి ప్రభుత్వ ఆలోచన ఉపసంహరించుకోవాలని రేణిగుంట బస్టాండ్ సర్కిల్ వద్ద భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపట్టారు. అనంతరం ప్రభుత్వం పంపిన కార్మిక సంక్షేమ వ్యతిరేక జీవో కాపీని దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల అధ్యక్ష కార్యదర్శులు టి నరసింహారెడ్డి, కె హరినాథ్, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు, భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
నుంచి మన డబ్బులు అట్లే పొదుపు చేసి మనకే ఇవ్వాల్సింది పోయి మన డబ్బుల్ని పక్కదారి పట్టించేసి ఈ గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి ఇప్పుడు డ్వాక్రా గ్రూపులు ఎవరికైనా ఇస్తా ఉంటారు. ఎవరైనా సరిపోతే రెండు లక్షలు వస్తుంది. అది ఎవరిది అనుకున్నారు? స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన రూపాయి కూడా అది కాదు, మన బోర్డు నుంచి డబ్బులే వాళ్ళకి ఇచ్చు, మేము ఇస్తా ఉన్నామని స్టేట్ గవర్నమెంట్ సంకలేగరేసుకుంటుంది. గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అది చేసింది, ఇప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కూడా అది చేస్తుంది. కాబట్టి మన డబ్బులు మనకే ఖర్చు పెట్టాలి. ఎవరికైతే ఐడి కార్డు ఉంటుందో, ఎవరైతే ఆ చలానా నెలకు రూపాయల లెక్కన ఐదు సంవత్సరాలకు అరవై రూపాయలు కట్టుంటారో వాళ్ళకు ఆ డబ్బులు గ్యారెంటీ వర్తిస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తాయి. ఒకవేళ ఇవ్వకపోయినా కోర్టుకు పోయినా మనకు ఆ డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ రోజు ఆ పరిస్థితి లేకుండానే ఈ జీవో విడుదల చేశారు. మీకు ఆ డబ్బులు రావు. మీ కర్మ మీరు పడండి. మీరు ఈ రేణిగుంటలో ఉండి, ఈ రేణిగుంటలో ఆధార్ కార్డు ఉండి, ఈ రోజు డ్వాక్రా గ్రూప్ లో ఉండి ఇక్కడ పదహైదు రూపాయలు కట్టుంటే ఇప్పుడు కొత్తగా వచ్చే రూపాయలు కడితే మూడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి కట్టాలా? మనం సంవత్సరానికి పన్నెండు రూపాయలు కట్టేది లేదా సంవత్సరానికి మూడు వందల ఎనభై రూపాయలు కట్టేది లేదా? మీరు ఆలోచించండి. ఈ పథకాన్ని మూడు వందల ఎనభై రూపాయలు కట్టి బ్యాంక్ వాళ్ళ దగ్గర కట్టాలా మనం? అరవై ఎవరు అకౌంట్ ఏడుంటుందో ఆడ ఆ అకౌంట్ లో మీరు పే చేసుకుంటే కాకుండా చేస్తున్నటువంటి గవర్నమెంట్ ని. అందుకే ఈ రోజు ఈ జీవో కాపీని ఇక్కడ దగ్గం చేయాలా, దగ్గు చేసి రద్దు చేయాలనేది మనం నిరసన తెలియజేస్తున్నాం. ఇదే ధర్నా ఒకటి తేదీ మన కలెక్టర్ ఆఫీస్ కూడా దగ్గర చేస్తున్నాం. కాబట్టి మీరందరూ సహకరించి దీనికి జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ జీవో కాపీని దగ్గం చేయాలని తెలియజేస్తున్నాం. ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బిల్డింగ్ కార్మికుల సంక్షేమం గురించి ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ బిల్డింగ్ కార్మికులు అంటే బిల్డర్ కూలీలు కానీ, ఆచార్యులు కానీ, ఎలక్ట్రీషియన్ కానీ వీళ్ళకు ఒక సంక్షేమ బోర్డు ఉంది. ఆ బోర్డు ద్వారా వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే మ్యారేజ్ గిఫ్ట్, డెలివరీ అయితే మెటర్నిటీ బెనిఫిట్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఈరోజు అవన్నీ కూడా మామూలు పథకాలుగా మళ్లించేసి కార్మిక శాఖ నుంచి వచ్చే పథకాలన్నీ కూడా రద్దు చేసేయాలనే ఒక ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దీన్ని సిఐటియుగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే బిల్డింగ్ కార్మికులకు వచ్చేటటువంటి చందా నుంచి బిల్డింగ్ కార్మికులకి మనం బిల్డింగ్ లేబర్ బోర్డు నుంచి డబ్బులు వస్తుంది. ఈ బోర్డు నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో నాలుగు వందల ఎనభై కోట్లు పక్కదారి పట్టారు. అది సిఐటియుగా కోర్టులో కూడా వేస్తున్నారు, కోర్టులు జరుగుతుంది. అదే బాటలో ఇప్పుడున్నట్టు ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుంది. అది కరెక్ట్ కాదని అనేక సందర్భాల్లో తెలియజేశాం. అదేవిధంగా మొన్న ఎమ్మెల్యేలు ఇంటి ముందర కూడా ధర్నాలు పెట్టాం. ఎమ్మెల్యేలు కూడా కొంతమంది రాలేని పరిస్థితుల్లో మనం అర్జీ రూపంలో అందరి సంతకాల సేకరణ చేసి కూడా పంపిస్తున్నాం. రేపు ఒకటో తేదీ చిత్తూరు జిల్లా కలెక్టర్ దగ్గర భవన నిర్మాణ కార్మికులందరూ కలిసి ధర్నా కూడా ఉన్నది. ఈ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి ఇప్పుడు పాత పద్ధతి ఏదైతే ఉందో అదే అమలువించాలని, లేని పక్షంలో ఇంకా ఎక్కువ కూడా మేము ఉద్యమాలు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం భవన నిర్మాణ కార్మికులు ఈ కరోనా వచ్చి సందర్భంగా పనులు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనందరూ చూస్తున్నాం. ఇలాంటి సందర్భంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు భవన నిర్మాణ కార్మికుల యొక్క నిధులు పన్నెండు వందల పన్నెండు వందల వేల కోట్ల రూపాయలని దాన్ని దారి మళ్లించాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కార్మికులందరికీ కూడా ఒక చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చారు. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. జీవో నెంబర్ పదిహేడు జీవోని తీసుకొచ్చి ఈ యొక్క నిధులన్నీ కూడా పక్కదారి మళ్ళీ మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణం ఈరోజు మనందరూ కూడా చూస్తున్నాం. దీన్ని వెంటనే కానీ వెనక్కి తీసుకోకపోతే సిఐటియు తరపున ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి మేము భవన నిర్మాణ కార్మికులకు అండగా నిలిచి పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ పూటకు ఆ పూటకు బతికేటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఈరోజు ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకు ఆదుకునే పరిస్థితి లేని పరిస్థితిలో ఉంది. అందుకోసమే ఈ నిధులన్నీ కూడా వాళ్ళకు ఉపయోగించాలి. అదేవిధంగా ప్రతి నెల ఈ కరోనా సందర్భంగా వచ్చినటువంటి ప్రతి నెలకి వాళ్ళకు ఏడు వేల ఐదు వందల రూపాయలు గవర్నమెంటు ఒక వాళ్ళకు కుటుంబం గడిపేదానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ పక్కన పెట్టి జీవో నెంబర్ పదిహేడుని తీసుకొచ్చి ఆ నిధులన్నీ కూడా పక్కదారి పట్టిస్తున్నారు. ఇది చాలా దారుణం. ఇది కార్మికులకందరికీ కూడా పట్టుకొడుతున్నారనే విషయం అందరికీ తెలుసు. దీన్ని మేము ఖండిస్తున్నాం. రేపు భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క జీవో నెంబర్ పదిహేను కానీ వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి కూడా మేము ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి ఉన్నాం.